ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పత్రికా మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ బలోపేతంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని తిరిగి పూర్వభైం తీసుకురావాలని చెప్పి షర్మిలారెడ్డి గారు మా రాష్ట్ర అధ్యక్షురాలు కంకణం కట్టుకుని మరీ తిరుగుతూ ఉన్నారు మరి అందులో భాగంగా కఠిన నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీని బలబం చేయాలనేటువంటి ఉద్దేశంతో నిన్నటి దినం పట్టణమర మరియు మండల అధ్యక్షులను శ్రీమతి షర్మిలారెడ్డి గారు నియమించడం జరిగింది మరి ఈ సందర్భంగా మా పార్టీ అధ్యక్షురాలు శర్మిరారెడ్డి గారికి సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ కదిని పట్టణ అధ్యక్షుడిగా షేక్ అల్లా ప్రకాష్ అదేవిధంగా తనకల్లు మండల అధ్యక్షుడిగా గారిని కదిరి రూరల్ అధ్యక్షుడిగా నాగేంద్ర గారిని నల్లచెరువు మండల అధ్యక్షుడిగా బాబా ఫకరుద్దీన్ గారిని గాండ్లపేట మండల అధ్యక్షుడిగా చంద్రశేఖర్ నాయక్ గారిని తలుపుల మండల మండల అధ్యక్షుడిగా అబ్దుల్ మునాఫ్ గారిని శ్రీమతి వైయస్ షర్మిలారెడ్డి గారు నియమించడం జరిగింది కదిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఉందనేది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు మా మండల అధ్యక్షులందరూ కూడా వారి వారి యొక్క మండలాల్లో మరి పట్టణంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసినటువంటి మేలు గురించి అభివృద్ధి గురించి తెలియజేస్తూ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలని నయ వంచనకు గురి చేసి ఇబ్బంది పెడుతున్నారనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి మీరందరూ కూడా తీసుకుపోతారని చెప్పి నమ్ముతున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా కదిలి నియోజకవర్గంలో గల ప్రజలతో మమేకమయ్యి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ దేశానికి రాష్ట్రానికి మంచి జరుగుతుంది విషయాన్ని చేరవేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అందరూ కూడా శక్తివంచన లేకుండా కృషి చేసి మీద ఎంతో నమ్మకంతో మీకు ఈ పదవులు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిళారెడ్డి గారి యొక్క నమ్మకాన్ని మీరందరూ కూడా నిలబెడతారని చెప్పి నేను నమ్ముతున్నాను నమస్తే